ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనము. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినను లేఖనము నెరవేర్చబడెను, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగినవాడు, రక్షణకరమైన విశ్వాసము కలిగినవాడు. ఉదాహరణకు కల్దీయుల దేశమైన ఊరు అను పట్టణం నుండి దేవుడు పిలిచినప్పుడు కనాను దేశమునకు నడిపించి అతనిలో నుండి గొప్ప నిజమైన ఇజ్రాయేలును కలుగు కలగజేయాలని దేవుని యొక్క ఉద్దేశం. అయితే రాత్రివేళ దేవుడు తన దాసునికి నక్షత్రములను చూపి అతనికి ఒక వాగ్దానమును ఇచ్చాడు. అబ్రహాము దేవుని వాక్యమును అనగా ఆయన వాగ్దానమును నమ్మాడు గనుక నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. ఆ నీతి కొరకై అబ్రహాము ఏ విధమైన పని చేయలేదు. దానిని దేవుని యొద్ద నుండి ఒక వరముగా పొందాడు. అదే విశ్వాసమును బట్టి నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. నీతిమంతుడుగా తీర్చబడుట అనున్నది క్రీస్తు శిలువలో జరిగించినటువంటి సంపూర్ణమైనటువంటి పనిని నమ్మే ఒక పాపిని నీతిమంతునిగా తీర్చే పని. అది దేవుని ద్వారా జరుగు కార్యమై ఉన్నది. అనగా ఒక పాపి క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారానే దేవుడు మాత్రమే జరిగించు కార్యము అది. ఇది ఒక్కసారే జరిగే సంభవం, దానిలో ఇంకా ఏమీ మార్పు ఉండదు. కనుక ప్రియులారా, నీతిమంతుడిగా తీర్చబడిన వాడు మార్పు పొందిన జీవితాన్ని కలిగి ఉండి దేవుని చిత్తముకు లోబడి జీవించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.